మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు నవల తరువాయి భాగం. శ్రీలత గతాన్ని గురించి శ్రీకర్ చెప్తున్న సందర్భం. భార్య పిల్లలు ఉన్నటువంటి నాథం శ్రీలతను మోసం చేశాడు, దగా చేశాడు. వీళ్ల బీదతనాన్ని ఆసరాగా చేసుకొని ఆటలాడాడు. వీళ్ళేం చేయలేరని తెలుసు. తల్లి కళ్ళనీళ్లు తుడవడానికి పెళ్లి చేసుకున్నాడు. మొహం చాటు చేశాడు. అట్లాంటి వాణ్ణి ఎవరేం చేయగలరు? శ్రీలత వివాహ జీవితం అక్కడితో ముగిసిపోయింది. ఆమె జీవితంలో దుఃఖమే మిగిలింది. తల్లిదండ్రులు తిట్లు శాపనార్థాలు ప్రారంభించారు. తమ్ముళ్ళు నిర్లక్ష్యం చేసేవారు. అవును మరి, పెళ్లికి బోలెడు ఖర్చయింది. ఆ అప్పింకా తీర్చనే లేదు. ఆమె బతుకు బండలైంది. ఈ దుఃఖానికి కారకులు ఎవరైనా ఎదురుకుండా కనబడుతున్నది మాత్రం శ్రీలతే. ఆమెకి తిండి కూడా పెట్టాలి, అదో ఖర్చు. అందుకని అందరికీ లోకు అయింది శ్రీలత. ఇందులో ఆమె తప్పేమీ లేకపోయినా శిక్ష మాత్రం ఆమెకే. ఉద్యోగం చేసుకొని తన కాళ్ల మీద తాను నిలబడదామన్నా చదువు లేదు. ఏ విధంగా చూసినా వాళ్ళ మీద ఆధారపడి బ్రతకక తప్పదు. ఏం చేస్తుంది? ఆ చీదరింపులు భరిస్తూ, మాటలన్నీ పడుతూ, ఇంటెడి చాకరీ చేస్తూ రోజులు గడపసాగింది. నేను ఆ విషయంలో ఆ సమయంలో మా అమ్మకి ఒంట్లో బాగుండలేదని తెలిసి ఇండియా వచ్చాను. మా నాన్న పోయి కూడా ఏడాది అయింది. అప్పటికి పెళ్లి చేసుకోమని నన్ను పట్టుకొని ఏడ్చింది అమ్మ. మంచంలో ఉంది. నేను కదిలిపోయాను. అమ్మ చాలా బలహీనంగా ఉంది. కానీ నాకు ఆదర్శ వివాహం చేసుకోవాలని పట్టుదల. అమ్మకి ఒంట్లో బాగుండలేకపోవడం వల్ల వంట మనిషిని పెట్టుకుంది. ఆవిడ అమ్మకి అన్ని విధాలా సహాయంగా ఉండేది. ఆవిడ ఎవరో కాదు, శ్రీలత తల్లి. అమ్మతో శ్రీలత విషయాలన్నీ చెప్పుకొని ఏడ్చేదిట ఆవిడ. శ్రీలత పెళ్ళయ్యాకే ఆవిడ తమ వంటకి బయలుదేరింది. వంట చేసి అమ్మకి పెట్టి తను తిని మిగిలింది ఇంటికి పట్టుకెళ్ళేది. మా ఇంటి వల్లనే పిల్లలైనా కడుపు నిండా తింటున్నారని చెప్పేదిట. చాలా ఆత్మాభిమానం కలవాళ్ళు వాళ్ళు. మా ఇంట్లో ఏడాదిగా పనిచేస్తున్నా ఎన్నడూ మా ఇంటి విషయాల్లో జోక్యం కలుగజేసుకునేది కాదు వాళ్ళమ్మ. మా అమ్మకి ఆవిడంటే చాలా అభిమానం. ఆవిడ ఏదడిగినా లేదనకుండా ఇచ్చేది. నేను ఇంటికి వచ్చిన కొన్నాళ్ళకి ఏవో ఇబ్బందుల వల్ల వాళ్ళమ్మ బదులు శ్రీలత వంటకి వచ్చేది. అమ్మ పూర్తిగా మంచం మీద పడ్డటంతో వడ్డన కూడా వంట మనిషి చేయాల్సి వచ్చేది. అమ్మ మాటల మధ్యలో నాకు శ్రీలత కథ చెప్పింది. ఆమె కథ విన్నాక, ఆమెను చూశాక నాకు ఎందుకో జాలి కలిగింది. కానీ శ్రీలత తల వంచుకొని తన పని తాను చేసుకుపోయేది.
ఏమనాలో నాలో నేను తర్జన భర్జన చేసుకోవడం ప్రారంభించాను. ఆదర్శ వివాహం చేసుకుందాం అనుకున్నాను కదా, ఇది కూడా ఆదర్శమే కదా. పాపం ఆమె జీవితం అట్లా భగ్నం కావాల్సిందేనా? నేనెందుకు ఈమెను పెళ్లి చేసుకోకూడదు? వాళ్ళ కుటుంబానికి సహాయం చేసినట్టు అవుతుంది, నా ఆదర్శాన్ని నిలుపుకున్నట్టు అవుతుంది, పెళ్లి చేసుకోమన్న అమ్మ కోరిక తీరుతుంది. నాకు మిమ్మల్ని చూసి వెళ్ళాక మరే పిల్లను పెళ్ళాడాలనిపించలేదు, అసలు చూడాలని కూడా అనిపించలేదు. కానీ శ్రీలతని ఆ స్థితిలో చూడగా చూడగా నాలో సంఘర్షణ మొదలైంది. నేను చేయబోయేది మంచి పని, దానికి భయపడ్డం ఎందుకు? ముందు అమ్మాయిని అడిగి తను సరేనంటే అమ్మని ఒప్పిద్దాం అనుకున్నాను. శ్రీలతను అడిగితే నన్ను ఒక పిచ్చివాడిని చూసినట్టు చూసింది. ఆ చూపు ఇప్పటికీ మర్చిపోలేను అన్నాడు శ్రీకర్ శ్రీలత వైపు చూస్తూ. ఆమె తల వంచుకుంది. ఇందిర కళ్ళు చెమర్చాయి. ఆ తర్వాత ఏడ్చింది. నా సంగతి తెలిసే ఈ నిర్ణయానికి వచ్చారా? నాకు పెళ్ళయింది అంది. అన్నీ తెలుసు నాకు. నీకు ఇది ఇష్టమా కాదా చెప్పు. ఇష్టమైతే మీ వాళ్ళని మా అమ్మని ఒప్పించి నిన్ను చేసుకుంటాను, లేకపోతే ఏం జరగదు, ఇది నీ మధ్య నా మధ్యనే ఉండిపోతుంది అంతే అన్నాను. నేను మా తల్లిదండ్రులకు భారంగా ఉన్నాను, ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి. ఈ సమయంలో మీరు చేయ అందిస్తానంటే వద్దనేంత మూర్ఖురాల్ని కాదు, కానీ వల్లించిన ఆదర్శాలు పెళ్ళయ్యాక ఏమవుతాయో అని భయమా? ఆ భయం మీకు అక్కర్లేదు. నేనెప్పుడూ మీకు అన్యాయం చేయను, దానికి నా మనసే సాక్షి. మీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుందన్నాను. సంకోచాలన్నీ వదిలి శ్రీలత అంగీకరించింది చివరికి. అమ్మ మొదట ఆశ్చర్యపోయింది. ఏం కర్మరా ఇది అని నుదురు కొట్టుకుంది, ఏడ్చింది. చివరికి సరేననక తప్పలేదు. నా పట్టుదల మొదటి నుంచి తెలుసుగా ఆమెకి. సరే, శ్రీలత తల్లిదండ్రులు మహద్భాగ్యంగా భావించారు ఈ పెళ్లికి నేను ఒప్పుకోవడం. కానీ కొద్దిగా భయపడ్డారు. ఆమె మొదటి భర్త ఎప్పటికైనా తిరిగి వచ్చి అన్నారు అర్ధోక్తిలో ఆపేస్తూ. ఆ సంగతి నేను చూసుకుంటా అన్నాను. వాళ్ళు వెంటనే ఒప్పుకున్నారు. తిరుపతి కొండ మీద మా పెళ్లి జరిగిపోయింది. తర్వాత కొన్నాళ్ళకి ఇద్దరం కలిసి ఇక్కడికి వచ్చాం. నా వరకు నేను చెప్పాలంటే శ్రీలత నాకు అనుగుణంగా నడుచుకుంటుంది. తనని గురించి నాకు ఎట్లాంటి కంప్లైంట్లు లేవు. మొదటే చెప్పాను ఆమెకి, కృతజ్ఞత, రుణం అనే మాటలు మన మధ్య వాడకూడదని. అంతే, మానేసింది. మరి నా మీద ఆమెకి ఏమన్నా కంప్లైంట్ ఉందేమో నాకు తెలీదు ఆపాడు శ్రీకర్. మీ అతి మంచితనమే అసలైన కంప్లైంట్ నవ్వింది శ్రీలత. ఎంత అదృష్టవంతురాలు శ్రీలత. శ్రీకర్ లాంటి భర్త ఏరి కోరి చేసుకోవడం నిజంగా ఆమె అదృష్టమే తనలో తను అనుకుంది ఇందిర. వాళ్ళని అట్లాగే చూస్తూ ఉండిపోయింది.
లత, భోజనాలకు ఏర్పాటు చూస్తున్నావా అడుగుతూ లోపలికి వచ్చాడు శ్రీకర్. వడ్డించడం అయింది, ఇందూరా వచ్చింది శ్రీలత. భోజనాలు చేస్తుండగా అన్నాడు శ్రీకరు, విచిత్రం ఏమిటో తెలుసా ఇందిరగారు, పేపర్ ప్రకటనల అమెరికా పెళ్లి సంబంధాల వల్ల ఎన్ని సంసారాలు పాడైపోతున్నాయి, ఎన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమంది ఆడపిల్లలు బలైపోతున్నారు. ఇవన్నీ చూసి తెలిసి మళ్ళీ అదే మార్గాన నడిచేవాళ్ళు మన దేశంలో కోకొల్లలు. వీళ్ళని ఏం చేయాలంటారు చెప్పండి? నాకు తెలియక అడుగుతాను, అందరూ ఈ విధంగానే ఉంటారంటారా? ఎక్కడ మంచివాళ్లే ఉండరా? అవి వాళ్ళ వాళ్ళ అదృష్టాలపై ఆధారపడి ఉంటుందనుకుంటాను. మీరు మరీ వేదాంత ధోరణికి వెళ్ళిపోతున్నారండి. వేదాంత ధోరణి కాదు, కొంత పరిధయ్యాక అది అవసరమే శ్రీకర్ గారు, లేకపోతే మనం జీవించలేమండి మనిషి. మీరన్నది నిజమే. మీకు ఇంకా కొన్ని వింత విషయాలు చెప్పమంటారా? ఏంటవి? ఇప్పటి వరకు మీ అనుభవంలో మగవాళ్ళు మాత్రమే మోసగాళ్ళని చూశారు, ఆడవాళ్ళల్లో కూడా ఈ విధమైన మగవాళ్ళని మోసం చేసిన వారు కూడా ఉన్నారండి ఈ దేశంలోనే. మాకు తెలిసిన కుటుంబమే, భార్య, భర్త, ఒక పిల్లవాడు, ఇద్దరు మన దేశస్తులే. ఆవిడ ఉద్యోగరీత్యా ఫారెన్ వెళ్ళింది. ఇక్కడ కొన్నాళ్ళకి ఒక విదేశీయుడితో స్నేహం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. పిల్లవాడిని భర్తని వదిలి ఆమె ఆ భర్తతో ఫారెన్లోనే ఉండిపోయింది. ఇండియా అస్సలు వెళ్ళలేదు. మొదటి భర్తకి పిచ్చి పట్టింది. మొదట ఇద్దరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు, పైగా తమాషాగా లేదు. అయితే నాలాంటి అభాగ్యులు చాలామందే ఉన్నారన్నమాట అంది ఇందిర విషాదంగా నవ్వుతూ. ఇంకా ఉన్నాయి మీరు వినేటట్టయితే. మీరు కల్పించి చెప్పడం లేదు కదా నవ్వింది ఇందిర. మా శ్రీలత కథ ఎంత నిజమో ఇది అంతే నిజం. మీరు నమ్మకపోతే నేనేం చేయను? సరే చెప్పండి అయితే. అతడు ఒక్కడే కొడుకు, బాగా డబ్బున్నవాళ్ళు. పై చదువులకంటూ ఫారెన్ వెళ్ళిన ఈ సుపుత్రుడు అక్కడే ఒక విదేశీ స్త్రీని కట్టుకున్నాడు. ఆవిడికి అంతకుముందే పెళ్ళై ఇద్దరు పిల్లలతో కూడా. ఆ మొగుడిని వదిలేసి ఆమె ఇతడిని చేసుకుంది. పిల్లలు కూడా ఇక్కడే. ఎన్నాళ్ళకి ఇండియా రాడు? తల్లి తండ్రి ఇది తెలిసి తల్లడిల్లిపోయారు, మొత్తుకున్నారు. అట్లా కొన్నేళ్లు గడిచాయి. ఈ అబ్బాయి మీద ఆశలన్నీ నిరాశ చేసుకున్నారు తల్లిదండ్రులు. చివరికి ఏం బుద్ధి పుట్టిందో మరి ఇండియా వచ్చాడు ఒకసారి. అదే ఛాన్స్ అనుకుని ఎడతెరిపి లేకుండా చివన ఇల్లు కట్టుకొని ఆ పిల్లను వదిలేయమని, ఇక్కడికి వచ్చి సలక్షణంగా పెళ్ళాడమని చెప్పారు తల్లిదండ్రులు. బతిమలాడారు, పరిపరి విధాల బోధించారు. ఏ కళనున్నాడో అబ్బాయి అంగీకరించాడు. తండ్రి కూడా కొడుకుతో అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయితో తెగతెంపులు చేసుకొని వచ్చారు. ఆ పిల్లకి పెద్ద మొత్తంగా డబ్బు ఇస్తే గానీ విడిపోవడానికి ఒప్పుకోలేదుట. ఆ తర్వాత ఈ అబ్బాయికి మన ఇండియన్ పిల్లతో పెళ్లి జరిపించారు. వాళ్ళు ఇప్పుడు ఇండియాలోనే ఉన్నారు. అంత మాత్రాన ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా అట్లాంటి వాళ్ళేనని కాదు నేను అనేది.
అది ఒక్కొక్కళ్ళ సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఆత్మనిగ్రహం కూడా ఎంతో అవసరం మనిషికి. మన నిర్ణయాలు గట్టివైతే ఎవ్వరూ మనల్ని చెడగొట్టలేరు. అవును అంది ఇందిర సాలోచనగా. ఇక్కడికి వచ్చి కూడా చెక్కు చెదరకుండా పది మందికి ఆదర్శంగా మెలిగి మంచి పేరుతో ఇండియాకి తిరిగి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు అందరి దృష్టిలో పడరు. అందరి దృష్టిలో పడేవి, ఆకర్షించేవి మన జీవితాల్లాంటివే. భోజనాలై లేచారు. నిద్రపోనీకండా రాత్రంతా ఏవేవో ఆలోచనలు వస్తూ ఉన్నాయి ఇందిరకి. శ్రీలతది కూడా తనది లాంటి జీవితమే. కానీ ఆమె అదృష్టవంతురాలు. ఆ పీడకలని మర్చిపోయి హాయిగా బతకగలుగుతోంది. తను తన బాధ తీరేది కాదు. ఒంటరిగా ఉన్నప్పుడు యమయాతన పడుతోంది ఈ అవమానాగ్ని. ఎంతో తెలివిగలదే అనుకున్న తను ఎంత దారుణంగా మోసపోయింది. ఎంత దుర్మార్గుడు ఆనంద్. అతడికి కావలసింది శారీరక సుఖమే. అదంతా తన ప్రేమే అనుకుంది. అసలు ప్రేమంటే ఏంటి? ఒకరి కోసం మరొకరు ప్రాణాలు ఇవ్వాలన్న వెనుతీయకూడదు కదా. అది ప్రేమ. ప్రేమ శరీర సుఖాలకి అతీతమైంది, లోకోత్తరమైంది. ప్రేమలో ఉండేది అభిమానం, అనురాగం, ఆత్మీయత, మమకారం. కానీ మోసం, వంచన, దగ, అబద్ధం, ద్రోహం కాదు. అది మానసికమైంది. ప్రేమకి ప్రతిఫలం ప్రేమే. తను ఆనంద్ని విపరీతంగా ప్రేమించింది. తనకు అనేది ఏది మిగుల్చుకోకుండా అతడికి సర్వస్వం అర్పించింది. అందులో ఆనందాన్ని పొందింది, సంతృప్తిని కూడా పొందింది. తను కూడా అతడు తన తనకి అట్లానే ప్రేమనివ్వాలని ఆశించింది. ఇచ్చాడనే భ్రాంతి పొందింది. కానీ అతడికి నిలువెల్లా విషమే, అంతా నాటకమే. తనంటే అసలు ప్రేమే లేదు. తను ప్రేమించిన దానికి తనకి లభించిన ఫలితం ద్రోహం, మోసం. తలుచుకుంటేనే గుండె మండిపోతోంది. అతడి నిజస్వరూపం తెలుసుకున్న మనసు అతడి మీద ప్రేమంతా ద్వేషంగా మార్చుకుంటోంది. అతడి ఊసే భరించలేకపోతోంది, ఊహే సహించలేకపోతోంది. కానీ జరిగింది పీడకలగా మర్చిపోవాలంటే తనకే సాధ్యం కావడం లేదు. గుణపంతో గుచ్చినట్టు గతాన్ని తవ్విపోస్తోంది రంపపు కోత లాంటి బాధ. అత్తమామలు బతుకుంటే కథ వేరేగా ఉండేదేమో, వాళ్ళ కోసమైనా తనతో మంచిగా ఉండేవాడేమో. మంచికి ప్రాణమిస్తుంది తను. తను ఆ మోసంలో బతికేదా? అదే ఆనందంగా ఉండేదా? ఏమో. అయినా నిజాలు ఒక్కొక్కసారి ఎంత భయంకరంగా ఉంటాయి. అంతా తను చేసుకున్న కర్మ కాకపోతే అత్తామామ ఇద్దరూ ఒకసారే పోవడం ఏంటి? ఏ జన్మలోనో ఒక జంటను తను విడదీసి ఉంటుంది. దాని ఫలితమే ఈ బాధేమో తనకి. అంతే, కర్మ సిద్ధాంతాన్ని నమ్మాల్సిందే. ఏదో ఒక రీతిన బతుకు రాజీ పడితేనే జీవితం గడపడం ఎట్లా? శ్రీలత, శ్రీకర్ ఇందిర కలిసి చాలాసేపు చర్చించిన మీదట ఒక నిర్ణయానికి వచ్చారు. ఇందిర కంప్యూటర్ కోర్సులో చేరి ఆ తర్వాత నెమ్మదిగా ఉద్యోగంలో చేరేటట్టుగా నిశ్చయించుకున్నారు. అంతదాకా నేను మీకు భారంగా ఉండక తప్పదా అంది ఇందిర నవ్వుతూ. ముఖం కళదప్పింది, ఉత్సాహమే లేదు, కళ్ళు గుంటలు పడ్డాయి, చాలా చిక్కి నీరసించిపోయింది. ఆమె గుండెలోని మంట చల్లారితే కానీ ఆమె మళ్ళీ మామూలు మనిషి కాలేదని తెలుసు శ్రీకర్ శ్రీలతకి. ఆ మంటని చల్లార్చడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. నేను పడుతున్న బాధకి రెట్టింపు బాధ ఆ దుర్మార్గుడు అనుభవించాలి. అప్పుడే అప్పుడే నాకు కసి తీరేది. అంతదాకా నా మండే గుండెకి శాంతి లేదు. ప్రయత్నాలు వృధాలత. నేను అసలు మర్చిపోయే ప్రయత్నమే చేయలేను. నా అవమానాగ్ని నన్ను ఎంతగా దహిస్తుందో మీకు తెలియదు అంటుంది శ్రీలతతో ఇందిర. అప్పటికి టాపిక్ మార్చడం తప్ప ఏమీ చేయలేకపోతున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు నేను మీకు భారం అన్న ఇందిర మాటలకి, చూడు ఇందిర, నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మేమెంత బాధపడతామో నీకు తెలియదు. నువ్వు మాకు భారం ఏమిటి అంది శ్రీలత. ఇందిర వాళ్ళ ఇంటికి వచ్చి పదిహేను రోజులవుతోంది. ఇందిరకి వాళ్లతోనూ వాళ్ళకి ఇందిరతోనూ బాగా చనువు ఏర్పడింది. మన్నింపులు మానేశారు. ఇందిర మనసుని ఎంతో కుదుటపరుచుకొని ఆ రోజే తండ్రికి ఉత్తరం రాసింది. లేకపోతే తండ్రి కంగారు పడతాడు కదా అని. తను క్షేమంగా ఉన్నట్టు కాదు, వేరే ఇల్లు మారడం వల్ల అడ్రస్ మారినట్టు రాసింది. శ్రీకర్ అడ్రస్ ఇస్తూ రాసింది ఉత్తరం. తండ్రికి అట్లా ఉత్తరం రాస్తుంటే ఆపుకోలేని ఏడుపు వచ్చింది ఇందిరకి. బల్ల మీద తలపెట్టి వెక్కి వెక్కి ఏడ్చింది. నాన్న, నీ కూతురు దౌర్భాగ్యురాలు నాన్న. నువ్వు అనుకున్నట్టు భర్త అనురాగ డోలికల్లో ఊగడం లేదు, శాంతి సౌభాగ్యాలతో తులతూగడం లేదు, నిలువ నీడలేక పరాయి పంచన తల దాచుకుంటోంది. ఏమిటిందు, ఎందుకు ఏడుపు? నాన్నకంతా రాసేయలేదు కదా? శ్రీలత కంగారు పడింది. లేదమ్మా, రాస్తే నాకు ఈ బాధ ఉండేది కాదు. మొదటిసారిగా నాన్న దగ్గర నా విషయాన్ని దాచాల్సి వచ్చినందుకు బాధపడుతున్నాను. పోనీ రాసేస్తావా? నీ బాధ కొంతైనా తగ్గచ్చేమో. ఎప్పటికైనా తెలియాల్సిందే కదా. ఎన్నాళ్ళని దాస్తాం? చెప్పేది ఇప్పుడే చెప్తే. శ్రీలత మాట పూర్తి కాకుండానే కంగారు పడింది ఇందిర. వద్దు లత, వద్దు. నాన్న అసలే హార్ట్ పేషెంట్. ఆయనకి ఈ విషయం అకస్మాత్తుగా తెలిస్తే నేను నేను దిక్కులేని దాన్ని అయిపోతాను. కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ అంది ఇందిర. శ్రీలతకు కూడా కళ్ళనీళ్ళు వచ్చేసాయి. ఆయన్ని కొన్నాళ్ళైనా నేను సుఖపడుతున్నానన్న భ్రమలో బతకని. నేను అందుకే వెంటనే ఇండియా వెళ్ళిపోలేదు. నీకు తెలియదు లత, మా నాన్నకి నేనే ప్రాణం, నేనే సర్వస్వం. నాకేదన్నా అయితే ఆయన జీవించరు. కొన్నాళ్ళయ్యాక నేనే స్వయంగా వెళ్ళి ఆయనకి నెమ్మదిగా తెలియజేస్తాను.
కిటికీలోంచి బయటికి చూస్తూ అంది నెమ్మదిగా ఇందిర. అంతలో శ్రీకర్ వచ్చాడు. చూడు శ్రీకర్, ఆనంద్కి బుద్ధి చెప్పే ఉపాయం ఆలోచించావా? వెనక్కి తిరిగి హఠాత్తుగా అడిగింది ఇందిర. రోజూ ఆ ప్రశ్న వేస్తూనే ఉంటుంది ఇందిర శ్రీకర్ని. చూడు ఇందిర, మనం ఏం చేసినా ఏం చెప్పినా ఇన్ ఆనంద్ లాంటి వాళ్ళకి బుద్ధి రాదు. అంత మాత్రాన జీవితాంతం అతడి ఆటలాడుతూ కూర్చోవడానికి వీల్లేదు. ఎప్పుడో ఒకప్పుడు వీటన్నిటికీ ఫలితం అనుభవించే తీరుతాడు. భగవంతుడు అట్లాంటి వాళ్ళకి తగిన పాఠం నేర్పిస్తాడు. రోజూ చెప్పే జవాబే ఇప్పుడు చెప్పాడు శ్రీకర్. ఇందిర కంప్యూటర్ కోర్సులో చేరింది. వెళుతూ వస్తూ ఉంది. మనసుకి కాస్త తెరిపిగా ఉన్నట్టుంది. ఆ రోజు ఇన్స్టిట్యూట్కి వెళదామని తయారైంది ఇందిర. బయటకు వచ్చాక ఎందుకో కళ్ళు తిరిగాయి. గబగబా లోపలికి వచ్చేస్తుంటే నీరసం ఆవహించి కింద పడిపోయింది. శ్రీలత లోపల నుంచి పరిగెత్తుకొచ్చేసరికి ఆమె స్పృహ తప్పిపోయింది. నుదురి చిట్లి రక్తం కారుతోంది. ఏమీ తోచలేదు శ్రీత శ్రీలతకి. కంగారేసింది. వెంటనే వెళ్ళి శ్రీకర్కి ఫోన్ చేసింది. అతడు కూడా అప్పుడే ఆఫీస్కి వెళ్ళాడు, ఇప్పుడే వస్తున్నానని చెప్పాడు. ఈ లోపల మొహం మీద నీళ్లు జల్లి ఆమెకి స్పృహ తెప్పించడానికి ప్రయత్నాలు చేయసాగింది శ్రీలత. ఇంతలో శ్రీకరు డాక్టర్ని వెంట పెట్టుకొని వచ్చాడు. ఇందిరని మంచం మీదకి చేర్చారు. డాక్టర్ ఏవో ఇంజక్షన్లు చేసి పది నిమిషాలు అక్కడే వెయిట్ చేసింది. ఆ డాక్టరు ఇండియన్ డాక్టర్, శ్రీకర్కి బాగా తెలిసిన ఆవిడ. ఇందిరకి స్పృహ వచ్చింది. ఆవిడ పరీక్ష చేసి she carrying అని చెప్పింది. చాలా వీక్గా ఉంది, ఒక నెల రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్ని ఇంజక్షన్లు తీసుకోవాలి, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గర్భం పోవచ్చు, టానిక్స్ కొన్ని తీసుకోవాలి, పళ్ళు అవి బాగా తినాలి, మనసుకి విశ్రాంతి కావాలి అని చెప్పింది. శ్రీకరు శ్రీలత అట్లాగే నిల్చుండిపోయారు. ఇందిర ఏడవడం మొదలెట్టింది. పిచ్చి పట్టిన దానిలాగా పెద్దగా, వద్దు, నాకు ఈ గర్భం వద్దు, తీసేయండి డాక్టర్, వీల్లేదు, ఆ దుర్మార్గుడి బీజం నాలో పెరగడానికి వీల్లేదు, నేను భరించలేను, ఆ ఊహే భరించలేను, ఇంకా ఇంకా అతడికి నాకు ఏ సంబంధం లేదు, ఈ బంధం అసలే వద్దు డాక్టర్, ప్లీజ్ డాక్టర్, నన్ను అర్థం చేసుకోండి, నాకు అబార్షన్ కావడానికి మందులు ఇవ్వండి, ఇంజెక్షన్ చేయండి అంటూ డాక్టర్ చేతులు పట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చింది ఇందిర. డాక్టర్ ఆమెని ఓదారుస్తూనే ధైర్యం చెబుతూనే నిద్రకు ఇంజెక్షన్ ఇచ్చింది. నిద్ర పట్టేదాకా అక్కడే ఉండి కబుర్లు చెప్పింది. ఇందిర నిద్రపోయాక ఆమె కథంతా పూర్తిగా చెప్పాడు శ్రీకర్ ఆమెకి. విన్న ఆమెకు కూడా ఇందిర మీద చాలా జాలి కలిగింది. అయోమయంగా ఇందిర దగ్గర కూర్చున్న శ్రీలతతో డాక్టర్ చెప్పింది, మీరు ఈమెని కంటికి రెప్పలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈమె చాలా నీరసంగా ఉంది, ఎబార్షన్ జరిగినా కూడా ప్రమాదమే, తట్టుకోలేదు. గర్భాన్ని నిలపడానికి మన ప్రయత్నం మనం చేద్దాం, ఆ పైన దేవుడి దయ అని.
తల ఊపింది శ్రీలత. డాక్టర్ శ్రీకర్తో చెప్పి వెళ్ళిపోయింది. చూశారా దేవుడు ఎట్లా చేశాడో? ఆమె బతుకు ఆమె బతకడానికి వీలు లేకుండా ఈ బంధాన్ని తగిలించాడు. పాపం కష్టాలన్నీ కలిసి వస్తాయంటారు, ఇదే కాబోలు. ఈ గర్భం లేకుండా ఉంటే ఆ విషయాన్ని ఎప్పటికైనా మర్చిపోవడానికి అవకాశం ఉండేది కదా ఆమెకి. ఇప్పుడు అనుక్షణం ఆ బిడ్డను చూసినప్పుడల్లా ఆనంద్ ఆమెకు గుర్తురాక మానడు. ఏంటో విధిలిఖితం అంది నిట్టూరుస్తూ శ్రీలత. ఏమో దేవుడు అన్నీ మేలుకే చేస్తాడంటారు. బిడ్డను చూసి తన దుఃఖాన్ని మర్చిపోవచ్చేమో ఇందిర, ఇది మన మంచికేనేమో అన్నాడు శ్రీకర్. ఇక్కడికి ఆపుదాం.